గారు ఏరా ఏరా అంటే, ఏం లేదండి, అక్కడ గుడిసెలు తగలబడిపోతున్నాయి కదండి ఆ పక్కన వీధిలో, వాళ్ళందరూ మిమ్మల్ని తిట్టుకుంటున్నారండి అంటాడు విలన్ దగ్గరికి వెళ్ళి. అప్పుడు విలన్ చాలా వికటంగా హ్యాపీగా నవ్వుకుంటుంటాడు చక్కగా. ఎందుకు నవ్వుకుంటాడంటే, ఏమిటండి అక్కడ మిమ్మల్ని నోటికి వచ్చినట్టు తిడుతున్నారండి అమ్మ ఆలే అని చూడకుండా ఏంటంటే, విలన్ ఏమంటాడు తెలుసా వాళ్ళ అసిస్టెంట్తో, తిట్టుకోనివరా అంటాడు. ఎందుకండి ఇలా మాట్లాడుతానంటే, నీకు తెలియదురా అసలు పాపి చిరాయువు, మనం ఒక పాపం చేసామనుకో చిరస్థాయిగా నిలిచిపోతాం వాళ్ళకి. అలాగే మన కోసం ఒకడు నేను తగలబెట్టి చేస్తున్నాను ఆ పాకలని చెప్పి నన్ను తిట్టుకున్నారనుకో, ఆ పాకలో మళ్ళీ కట్టుకొని చేసుకునే వరకు వీడు బతుకున్నంత వరకు నన్ను తిడతానే ఉంటాడు. ఎప్పుడు కూడా వాళ్ళ నోట్లో నానుతాను, ఆ విధంగా నేను ఫేమస్ అవుతాను రా. నువ్వు మంచి పనులు చేసావు అనుకో, 100 మంచి పనులు చేసి నువ్వు చెడ్డ పని చేస్తే వెంటనే మర్చిపోతాడు. అది ఒక చెడ్డ పని చేసావు అనుకో, ఒక చెడ్డ పని చేస్తే నువ్వు చిరాయువుగా ఉంటావు, అందుకే పాప చిరాయువు అంటారు, నీకు తెలుసా? ఎప్పుడు కూడా మీ నోట్లో నానుతుంటానని. అలాగా నానించుకుంటున్నావు ఏంటయ్యా బాబు అర్జున్.